తెలంగాణ కాంగ్రెస్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బండారు రాజిరెడ్డి కన్నుమూశారు. 2009 నుంచి 14 వరకు ఉప్పల్ ఎమ్మెల్యేగా ఆయన పనిచేశారు. పేదల నాయకుడిగా ఆయనకు మంచి పేరు ఉంది. ఎంతోమందికి మంచి సేవ చేశారు ఆయన. కొంతకాలంగా రాజిరెడ్డి అనారోగ్యంతో బాధపడుతున్నారు. గురువారం ఉదయం ఆయన మరణించినట్టు కుటుంబ సభ్యులు తెలియజేశారు. రేపు ఆయన అంత్యక్రియలు నిర్వహించనున్నారు. రాజిరెడ్డి మృతిని తెలుసుకున్న పలువురు కాంగ్రెస్ నేతలు, పలు రాజకీయ పార్టీల నాయకులు కూడా సంతాపాన్ని ప్రకటిస్తున్నారు. కడసారి ఆయన్ని చూసేందుకు కూడా పోటెత్తుతూ ఉన్నారు జనం. ఈ మేరకు రాజిరెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు కొంతమంది నాయకులు. వారి కుటుంబానికి ధైర్యం చెప్పారు. ప్రజలకు రాజిరెడ్డి చేసిన సేవలు ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటున్నారు. బండారు రాజిరెడ్డి 1945లో హైదరాబాద్లో నాచారంలో పుట్టారు. మల్లాపూర్ జెడ్పీ హై స్కూల్లో 9వ తరగతి వరకు చదువుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. జిల్లాకు సంబంధించి పలు కీలక పదవులు చేశారు ఆయన. 2012లో టీటీడీ పాలక మండలి సభ్యుడిగా కూడా ఆయన సేవలందించారు భక్తులకి. 2009 ఎన్నికల్లో ఉప్పల్ నియోజకవర్గం నుంచి తొలిసారి పోటీ చేశారు ఎమ్మెల్యేగా. అప్పుడు ఎన్నికల్లో గెలుపొందారు. టీఆర్ఎస్ అభ్యర్థి ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డిపై 28,000కు పైచిలుకు ఓట్లతో ఆయన విజయం సాధించారు ఆ ఎన్నికల్లో. 2014లో జరిగిన ఎన్నికల్లో తన సోదరుడు బండారు లక్ష్మారెడ్డిని పోటీకి దించారు. ఆ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. ఇక 2023 ఎన్నికల్లో లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక తన సోదరుడే రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటున్నారు. ఆయన ప్రస్తుతం రాజకీయాలకు దూరంగానే ఉంటున్నారు. ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే రాజిరెడ్డి మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి కూడా సంతాపాన్ని ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీకి, ఉప్పల్ నియోజకవర్గానికి ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకున్నారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజిరెడ్డి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేశారు. ప్రజలు, పార్టీ శ్రేణులు సందర్శనార్థం రాజిరెడ్డి పార్థివదేహాన్ని హబ్సిగూడలోని ఆయన నివాసంలో ఉంచారు కుటుంబ సభ్యులు. మాజీ ఎమ్మెల్యే చనిపోవడంతో కాంగ్రెస్ కార్యకర్తలు శోక సంద్రంలో మునిగిపోయారు. చాలా మంచి వ్యక్తి అని ప్రతి ఒక్కరూ ఆయన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఆయన మృతి పట్ల స్థానిక కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, పలు పార్టీల నాయకులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి కూడా ప్రకటిస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా ఆయనకు ఘన నివాళులర్పిస్తూ ఉన్నారు ప్రజలు కూడా.